రేపు జులై 1వ తేదీ మొదలు 5వ తేదీ వరకు కూడా వృషభ రాశి వారికి అదృష్టయోగం. మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. మీ లైఫ్లో తిరుగులేని మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, 5వ తేదీ లోపుగా మీ జీవితం ఎటువంటి అదృష్టం అయితే మీరు చూడబోతున్నారు అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం లక్ష్య సాధనలో ప్రయత్న బలాన్ని పెంచితే మేలు జరుగుతుంది. ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం నెరవేరుతుంది. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దండి. ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి తల ఎత్తకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. శ్రీరామనామాన్ని జపించాలి. మీకు మేలు జరుగుతుంది. మీకు అత్యద్భుతమైనటువంటి శుభకాలం కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం, విజయం కూడా దక్కుతాయి. వ్యాపారంలో రాణిస్తారు. పెట్టుబడులు లాభాలని చేకూరుస్తాయి. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా అధికమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త పడితే మేలు. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే గుర్తింపు మీకు లభిస్తుంది. శ్రీలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ vrushabha rasi phalalu 2025కు చెందినవి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కెరియర్ పరంగా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ప్రారంభంలో పదవ ఇంట్లో శని ప్రభావం దృష్టి మరియు శ్రద్ధను తెస్తుంది. ఇది సంభావ్య కెరియర్ పురోగతికి మరియు కెరియర్ లక్ష్యాల నెరవేర్చడానికి కూడా దారి తీస్తుంది. ఏడాది పొడవునా కూడా మంచి ఆదాయం సామర్థ్యం కలిగి ఉంటారు. కొన్ని ఊహించిన ఆదాయ వనరులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ ఏడాది ఈ రాశి వారు కొన్ని ఆర్థిక పరంగా హెచ్చు తగ్గులు అనేవి అంచనా వేయబడవచ్చు. ముఖ్యంగా రాహు మరియు కేతు ప్రభావంతో పెట్టుబడులను కొంచెం జాగ్రత్తగా సంప్రదించాలి. ఈ ఏడాది శని ప్రభావం కారణంగా గుండెకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి మార్చి నెల నుండి కూడా ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ప్రాణాయామం మరియు ధ్యానం వంటి స్వీయ సంరక్షణ పద్ధతులపైన దృష్టి పెడితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటివి ఏమిటి అంటే కుటుంబం మరియు భాగస్వామ్యులతో సంబంధాలు సామరస్యపూర్వకంగా ఉంటాయి. భావోద్వేగ భద్రత మరియు ఆనందం కూడా పెరుగుతాయని భావించవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి జూన్ మరియు సెప్టెంబర్ మధ్య వైవాహిక జీవితంలో సంపద మరియు సంబంధాలకు సంబంధించినటువంటి కొన్ని చిన్న సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. ఐదవ ఇంటిపైన శని దృష్టి ఉన్నందున కొత్త ప్రేమ సంబంధాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. ఆధ్యాత్మిక ఆసక్తి గురించి చూసుకున్నట్లయితే మతపరమైన మరియు ఆధ్యాత్మికమైనటువంటి కార్యకలాపాల ఆసక్తి కూడా పెరగవచ్చు. వాహనాలు మరియు ఆభరణాలు వంటి కొత్త వస్తువులు కొనడానికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం మరియు సంబంధాల్లో చాలా సానుకూలమైనటువంటి మార్పుల కోసం వేచి చూడడం మరియు కొత్త ఇంటికి మారడాన్ని పరిగణించండి. మొత్తం మీద ఈ ఏడాది మీకు చాలా బాగుంటుంది. రెండో భాగంలో మొత్తం మీద విజయం మరియు ఆనందం కూడా ఉంటుందని అంచనా వేయవచ్చు. లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రం చదవడం, ఆలయాలను సందర్శించడం కూడా మీకు చాలా మంచి ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. వృషభ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి రెండవ స్థానంలో గురుడు ఉండడం చేత కొన్ని ఒడిదుడుకులు అనేవి కనిపించవచ్చు. మరొక వైపు రాహుకేతువుల ప్రభావం కారణంగా ప్రతికూల ఫలితాలు ఎదురైనప్పటికీ కూడా ఈ కాలంలో పెట్టుబడులకు మీరు దూరంగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి గురుడి అనుగ్రహంతో మంచి లాభాలు అయితే కలుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది వృషభ రాశి వారికి ఉద్యోగం, విద్య, ఆర్థిక పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారి ఉద్యోగులకు శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవచ్చు. అయితే శని మీన రాశిలోకి ప్రవేశించడం చేత ఈ రాశి వారికి కొన్ని ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్ లభిస్తుంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయండి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగ్గ ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాదు గురుడు మిథునంలోకి ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరుగుతాయి. బుధుడి ప్రభావంతో డబ్బు కూడా ఆదా చేస్తారు. అంతేకాదు, ఈ రాశి నుండి కేతు 5వ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు ప్రతికూల ఫలితాలు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని అపార్థాలు కూడా సంభవించవచ్చు కనుక జాగ్రత్త. ఈ రాశి వారి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది గురుడి అనుగ్రహంతో మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ప్రేమికులకు చాలా చక్కటి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ యొక్క ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు కూడా మీకు చక్కగా అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం కారణంగా ఈ రాశి వారికి ఎటువంటి సమస్యలు కూడా వీరి ప్రేమ జీవితంలో కలగవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉంటే మీకు చాలా మేలు జరుగుతుంది. ఆర్థిక పరంగా వృషభ రాశి వారికి ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటాయి. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు అయితే పొందుతారు. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో గురుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు జీవితంలో అధికంగానే ఉంటాయి. చూస్తారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.